రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకల సందర్భంగా కాకినాడ బీచ్ లో రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ ఆధ్వర్యంలో క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నానాజీ మాట్లాడుతూ వాతావరణ కాలుష్య నివారణలో భాగంగా పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు నియోజకవర్గంలో మొక్కలు నాటడం జరిగిందని అన్నారు. రాష్ట్రం వరదలతో విలవిలలాడుతున్న సందర్భంగా పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించకుండా కేవలం సేవా కార్యక్రమాలు, మొక్కలు నాటడం జరిగిందన్నారు. పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు కాకినాడ సముద్ర తీరం సర్వసుందరంగా తీర్చిదిద్దడం జరుగుతుందన్నారు. అనంతరం కూటమి నాయకులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు చిలుకూరి రామ్ కుమార్, ఇంజనీర్ గట్టి సత్యనారాయణ, తెలుగుదేశం పార్టీ నాయకులు వాసిరెడ్డి యేసుదాసు, కటకంశెట్టి బాబీ, నురుకుర్తి వెంకటేశ్వరరావు, పెంకే శ్రీనివాస్ బాబా, ఏటుకూరి నాగమణి తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్ర రాష్ట్రం ప్రతి చోట కూడా వరదలతో వెలువెల్లాడుతూ ఉంది. ఆ కారణంగా ఇవాళ పెద్ద ఎత్తున ఉప ముఖ్యమంత్రి గారి యొక్క పుట్టినరోజు వేడుకలు జరుపుకుందామని అనుకున్నాం. కానీ మా నాయకుడు, మన అందరి నాయకుడు ఒకటే చెప్పారు, ఇవాళ అక్కడ చంద్రబాబు గారు రాయింబాలు నిద్ర లేకుండా వరద ప్రాంతాలు పర్యటిస్తా ఉన్నారు. మన ఆనందంగా పంచుకునే టైం కాదు ఇది. మనం ముందే అనుకున్న షెడ్యూల్ ప్రకారం కొన్ని కొన్ని సడలింపులు చేసుకుని హరిత విప్లవం తీసుకొస్తా ప్రతి చోట కూడా మన మూడు పార్టీలు కూడా ప్రతి ఒక్క చోట వచ్చాం. ఈవేళ సాయంత్రం రేపు పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఒక స్వర్ణయుగం చూడబోతా ఉంది కాకినాడ బీచ్. దీన్ని ఈవేళ మనం శుభ్రం చేసి ఆయన ఆదేశాల మేరకు ప్లాస్టిక్ అన్నది బీచ్ మీద లేకుండా, అంటే నువ్వు చేసిన గంటకే అయిపోద్దా అంటే నేను చేసిన గంటకి అందరూ ప్లాస్టిక్ మీరు పారేస్తే మేము తీస్తాం, మీరు పారేస్తే మేము తీస్తాం, అలా నాలుగైదు సార్లు జరిగితే అందరికీ పారేయడం అన్నది ఏంటన్నది, తీయడం అన్నది ఏంటన్నది తెలిసి వస్తే అందరూ మార్చుకుంటారన్న ఉద్దేశంతో మనం ఈ ప్రయత్నం మొదలుపెట్టాం. ఈ ప్రయత్నానికి వచ్చినటువంటి బీజేపీ నాయకులకు, తెలుగుదేశం నాయకులకు, జనసేన నాయకులకు, అన్ని పార్టీల కార్యకర్తలకు అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తాను. అలాగే మీ అందరూ ఆశ పుట్టినరోజు మరింత వేడుక జరగాలని చెప్పి కోరుకుంటూ ఈ కాకినాడ జిల్లాని పవన్ కళ్యాణ్ గారు అద్భుతంగా తీర్చిదిద్దుతున్నారు. తీర్చి ప్రజలకి ఖచ్చితంగా కాకినాడ బీచ్ ని సర్వ సుందరీకరణ చేసి కాకినాడ ప్రజలకి ఈ బీచ్ ని అప్పచెప్తామని చెప్పి తెలియజేస్తూ జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై బీజేపీ, జై మోడీ. కూటమి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్తమాన రాజకీయాల్లో మొగటం లేని మహారాజుగా వెలుగుతున్నారు ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు. ఒక త్యాగశీలిగా, కూటమిని గెలిపించుకుని మరి ఎంతో మందిని త్యాగం చేసి కూటమిని గెలిపించుకుని మరి రాక్షస పాలని అంతమొందించిన దాంట్లో ప్రథమ పాత్ర వహించినటువంటి నాయకుల్లో కూడా మొదటిగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నందుకు అందు మా కూటమి తరపున ఎంతో ఆనందంగా ముందు నేను చెబుతున్నాను. పవన్ కళ్యాణ్ గారు వర్ధమాన రాజకీయాల్లో కూడా మౌటంలోని మహారాజుగా కంకణం కడతారని చెప్పి నేను అతనికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ రోజు వరదల్లో చిక్కుకున్నారు ప్రజలు, ఆనంద ఉల్లాసాలతో నా బర్త్డే చేయడం కాదు, అందరూ కూడా పర్యవేక్షణ, మరి ప్లాస్టిక్ నివారణ, మొక్కల్ని పెంచడం, మొక్కల్ని నాటడం ద్వారా నాకు విశేష తెలియజేయండి.